ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేసి ఆ చైర్లోనే కూర్చునే వాళ్ళు, లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్లో చాలామంది తినడానికి కూడా మర్చిపోతూ ఉంటారు అనమాట. ఇంట్లో వాళ్ళు కలిపేసి స్పూన్లు వేసిస్తూ ఉంటారు. వాళ్ళకైతే ఎండ్ ఆఫ్ the day అసలు మన వెనక బ్యాక్ ఉందా లేదా అని డౌట్స్ వస్తూ ఉంటుంది.
అంటే వీడియో ఆఫ్ చేసి తినేస్తుంటారు అప్పుడే. వీడియో ఆఫ్ చేసి అదే మీటింగ్లో అలాగే తినేస్తూ ఉంటారు.
ఎస్, అలాగే తినేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో ఆ క్రాంప్స్ అంటే కొంచెం రిలాక్స్ అయితే బాగుండు, బాడీ ఏం చేయాలి, పట్టేసినట్టు అనిపిస్తుంది, కొంచెం చిరాకుగా అనిపిస్తుంది కదా. సో రిలీఫ్ ఎలా వస్తుంది, ఏదైనా ఆసనాల ద్వారా వస్తుందా తెలుసుకుందాం. ఈరోజు మనతో ఉన్నారు ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ ఇంకా న్యూట్రిషనిస్ట్ ఓం ప్రకాష్ గారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
అడిగేశారు. బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
Super super.
So not only software వాళ్ళ కోసం అనే కాదు, చాలామంది ఏంటంటే కొంచెం బద్ధకం, కొంతమంది ఏమో నిజంగా హెక్టిక్ వర్క్ ఉండి ఒకటే పొజిషన్లో ఒక 6-7 అవర్స్ కూర్చుంటారు. అలానే మనం నిద్రలేవగానే ఎలా అయితే ఒక 2-3 స్టెప్స్ వేసిన దాకా ఎలా ఉంటామో, వీళ్ళకి 2-3 స్టెప్స్ కాదు, ఒక 20 మినిట్స్ నడిచినా కానీ ఆ పెయిన్స్ అనేవి పోవు. సో అప్పుడు రిలీఫ్ కోసం ఏమైనా ఆసనాలు ఉన్నాయా?
తప్పకుండా.
అండ్ ఇంకా ఎంక్వైరీస్ ఏంటంటే చాలామంది ఇప్పుడు నేను ఎక్కడికో వెళ్ళి యోగా చేయాలంటే చేయలేను అని చెప్తున్నారు. సో ఆన్లైన్ యోగా క్లాసెస్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయా?
మన దగ్గర ఉంటాయండి, ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. మార్నింగ్ ఉంటాయి, ఈవినింగ్ ఉంటాయి. అలాగే డే బ్యాచ్ కూడా ఉంది, ఎస్పెషల్లీ ఫర్ హోమ్ మేకర్స్. అంటే ఈవెన్ కొంతమంది ఇప్పుడు వర్కింగ్లో కూడా బీ షిఫ్ట్లో వర్క్ చేస్తారు, 2 to 10 work చేస్తారు.
ఓకే.
ఆ 10 o'clock work అయిపోయి వాళ్ళు లాగౌట్ అయ్యి వాళ్ళు పడుకునేసరికి 12, 1 అవుతుంది. సో వాళ్ళు పొద్దున్న లేచి 5, 6ంటికి క్లాస్ రమ్మంటే వాళ్ళు రాలేరు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనం 10 to 11 ఒక బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్లో హోమ్ మేకర్స్, ఈ బీ షిఫ్ట్లో వర్క్ చేసే వాళ్ళ గురించి ఎస్పెషల్లీ ఆ స్లాట్ డెడికేట్ చేసాం అనమాట.
ఓకే.
యా,
ఓకే. సో అంటే మనం మాట్లాడుకుంటుంది ఇప్పుడు చాలా మంది టైర్డ్ అయిపోతూ ఉంటారు.
అవును,
ఆ టైర్డ్నెస్ నుంచి కానీ ఆ క్రాంప్ పెయిన్ నుంచి కానీ ఎలా బయటికి రావాలి అని చెప్పి, సో దానికోసం మంచి ఆసనాలు ఏమైనా ఈరోజు?
డెఫినెట్గా. అంటే దాంతో పాటుగా అంటే వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్టుగా మన డైజెషన్ ఇంప్రూవ్ అయ్యే ఆసన ఒకటి ఉంది. సో అది మనం దాంట్లో వేరియేషన్స్ అవన్నీ చూద్దాం.
ఓకే.
ఓకేనా? యా, సో స్టార్ట్ చేద్దాం.
Yeah.
Yeah, so this is called simple, చాలా సింపుల్ అండి. దీన్ని వజ్రాసన అంటాం, రైట్?
ఓకే.
అసలు వజ్రం అంటే ఏంటి? వజ్రం దేనికి సింబాలిక్?
లైక్ వజ్రం అంటే it's a precious metal.
Precious. Okay, at the same time yes, at the same time
So Kohinoor వజ్రాన్ని తీసుకెళ్ళిపోయారు అని అంటూ ఉంటారు కదా, that much of షార్ప్గా ఉంటుంది,
Sharp, strong. Okay, right. అంటే దీన్ని వజ్రాసనం ఎందుకంటే మన బాడీ కూడా అలా వజ్రంలాగా స్ట్రాంగ్ అవుతుంది ఈ ఆసనం ద్వారా.
ఓకే, ఈ ఆసనం ద్వారా.
ఇంకొక బెనిఫిట్ చెప్పనా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వెడ్డింగ్కి వెళ్ళారు, మధ్యాహ్నం 12ంటికి పెళ్ళి అనుకుందాం. 12, 12:30కి పెళ్ళి అయిపోయింది. అవగానే భోజనాలు స్టార్ట్ అయ్యాయి. సో 1 o'clock మీరు ఫస్ట్ బ్యాచ్లో వెళ్ళి తినేసారనుకోండి, ఇలా వజ్రాసనంలో ఒక 1 అవర్ కూర్చుంటే మీ ఫ్రెండ్స్తో కలిసి సెల్ఫీలు తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ ఒక రౌండ్ తినేసేయచ్చు.
<laughs> మళ్ళీ తినొచ్చు. ఓకే, ఎవరైనా ఫుడీస్ ఉంటే ఇలా చేయండి ఈసారి.
సో యా, అంటే ఇది అందుకే చెప్పాను కదా, అంటే ఎస్పెషల్లీ మన డైజెస్టివ్ సిస్టమ్ని వజ్రంలాగా స్ట్రాంగ్ చేస్తుంది అనమాట.
ఓకే,
సో దీనికి అంటే ఈ ఆసనాలన్నింటినీ కూడా మనకు రిస్ట్రిక్షన్ ఉంటుంది, ఫుడ్ తిన్న తర్వాత చేయకూడదని. బట్ ఇది మాత్రం తినగానే చేసేసుకోవచ్చు, తినగానే చేసేసుకోవచ్చు.
ఎంప్టీ స్టమక్తో తినగానే చేయొచ్చా? ఓకే.
ఇన్ఫ్యాక్ట్ తిన్న తర్వాత చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇలా కూర్చున్నాం ఫ్లోర్ పైన, ఇలా కూర్చోలేని వాళ్ళు కింద ఒక పిల్లో వేసుకోవచ్చు. పిల్లో వేసుకొని అవి కనుక పెయిన్ ఉంటే, రైట్, పిల్లో వేసుకోవచ్చు, లేదా బెడ్షీట్ ఫోల్డ్ చేసేసుకోవచ్చు, లేదా మీరు హ్యాపీగా బెడ్ పైన కూడా కూర్చోవచ్చు, బెడ్ పైన కూడా కూర్చోవచ్చు, చేసుకోవచ్చు హ్యాపీగా రైట్.
ఈ యాంకిల్స్ ఇవి నొప్పి రాకుండా. ఓకే. ఓకే, బెడ్ పైన కూర్చొని కూడా చేసుకోవచ్చు కంఫర్టబుల్గా. ఆసనం వేయడం ముఖ్యం ఈ పొజిషన్.
ఒకటే ఒక కండిషన్ ఏంటంటే కొంచెం సివియర్ నీ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయాలి, రైట్.
ఓకే, హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళ.
ఎందుకంటే వెయిట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు, వెయిట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు, only knee pain, knee pain, ankle joints మరీ విపరీతంగా రుమటైడ్ ఆర్థరైటిస్ లాంటివి ఉంటాయి కదా, వాళ్ళు కొంచెం అవాయిడ్ చేసుకోవాలి.
Okay, ఓకే.
సో ఇది వజ్రాసనం. ఈ వజ్రాసనం నుంచి మనం శశాంకాసనంలోకి వెళ్తాం.
శశాంకాసనం.
Shashankasana.
Okay,
So what is the meaning of Shashankasana?
శశాంకం అంటే జస్ట్ ఇలా అంటే బెండ్ అయినట్టు ఉంటుందా?
శశాంకం అంటే ఏంటి? మీనింగ్ శశాంకం అంటే చంద్రుడు.
ఓకే.
ఓకే, చంద్రుడు దేన్ని రిప్రజెంట్ చేస్తాడు?
రిప్రజెంట్ అంటే
సూర్యుడు దేన్ని రిప్రజెంట్ చేస్తాడు?
వేడి అండ్ సూర్యరశ్మి, కూల్నెస్కి.
వేడి. చంద్రుడు కూల్.
ఓకే,
ఓకే, అంటే ఈ ఆసనం వేయడం ద్వారా మన బాడీకి కూల్నెస్ వస్తుంది, కూల్నెస్ వస్తుంది, రైట్, కూల్నెస్ వస్తుంది, కామ్నెస్ వస్తుంది.
వస్తుంది. ఓకే, వేడి చేసింది అంటారు కదా, అది కూడా తగ్గుతుంది అంటారా? ఓకే.
ఓకే, సో అంటే మన ఋషులు ఒక్కొక్క ఆసనానికి ఒక్కొక్క పిహెచ్డి చేశారు, అంత రీసెర్చ్ చేసి దానికి ఒక నేమ్ ఇచ్చారనమాట, రైట్.
ఓకే.
సో శశాంకం అంటే ఇంకొక మీనింగ్ ర్యాబిట్. ఓకే, అంటే ఎందుకు పెట్టారు ఆ పేరు అంటే మన బాడీ ర్యాబిట్ పోస్ట్లోకి వస్తుంది, అది ఒక నేమ్ అనమాట, అంటే అదొక మీనింగ్.
ఓకే.
రెండోది కూల్నెస్ వస్తుంది, కామ్నెస్ వస్తుంది, కాబట్టి చంద్రుడిని రిప్రజెంట్ చేయడానికి శశాంకాసనం పేరు పెట్టారు. ఓకే, సో దీంట్లో కొంచెం ఏంటంటే ఒక లోవర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయాలి, రైట్.
ఓకే, నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు.
నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు అంటే వజ్రాసనం అయితే ఓన్లీ నీ పెయిన్, వేరాజ్ వజ్రాసనం నుంచి శశాంకాసనంలోకి వెళ్ళేటప్పుడు మాత్రం లోవర్ బ్యాక్ పెయిన్ కొంచెం అవాయిడ్ చేయాలి.
ఓకే.
అండ్ ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే మనం ఫార్వర్డ్ బెండ్ చేసేటప్పుడు మన బ్యాక్ బోన్ బెండ్ అవ్వకూడదు, బెండ్ అవ్వకూడదు.
బ్యాక్ బోన్ బెండ్ అవ్వకూడదా?
టెయిల్ బోన్ నుంచే ఇలా ఫార్వర్డ్ బెండ్ చేయాలి. ఇది టెయిల్ బోన్ అనుకోండి, ఇక్కడ నుంచే ఇలా బెండ్ చేయాలి.
ఓకే.
Okay, right. తర్వాత ఆసనంలోకి వెళ్ళే ముందు ఫుల్గా గాలి పీల్చుకోవాలి.
ఎలా అయితే మనం ఆసనంకి వెళ్తున్నామో గ్రాడ్యువల్గా గాలి వదిలేస్తూ పొట్టని నావెల్ నుంచి లోపలికి సక్ చేయాలి.
ఓకే.
సక్ చేసి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఆసనం హోల్డ్ చేసినప్పుడు చాలామంది చేసే మిస్టేక్ బ్రెత్ హోల్డ్ చేస్తారు. ఎందుకు అంటే పొట్ట మీద విపరీతమైన ప్రెషర్ పడుతుంది, రైట్? సో ఆ ప్రెషర్ ఉన్నా కూడా మనం బ్రెత్ హోల్డ్ చేయకూడదు.
ఓకే.
మీరు కావాలంటే డీప్ బ్రీత్ చేయొచ్చు, స్లో బ్రీతింగ్ చేయొచ్చు, లేదా నార్మల్ బ్రీతింగ్, మీరు ఏదైనా చేయండి. బట్ ఓవరాల్గా మీ బ్రెత్ మాత్రం కంటిన్యూషన్లో ఉండాలి.
Okay okay.
Okay, yeah, so start చేద్దామా? రైట్. సో రెండు చేతులు వెనకాల పెట్టేసేసుకోవచ్చు, ఫుల్గా బ్రీతింగ్ చేసేసి, రైట్, మీ టెయిల్ బోన్ నుంచి, బ్యాక్ బోన్ అసలు బెండ్ చేయకుండా టెయిల్ బోన్ నుంచి మీ హీల్, రైట్, బటక్స్ డిస్కనెక్ట్ అవ్వకుండా ఎంతవరకు ఉండగలుగుతాయో అంతవరకు మాత్రమే బెండ్ చేయాలి.
సో ఇప్పుడు మనం మన హీల్స్ మీద కూర్చున్నాం కాబట్టి ముందుకు వచ్చేటప్పుడు అలానే ఉండాలి.
హీల్స్ మీద బటక్స్ కాంటాక్ట్లో ఉన్నాయి, అవి లేవకూడదు, అలాగే ఉండవు, లేవకూడదు, రైట్?
ఓకే ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ముందుకు వెళ్ళలేకపోయారనుకోండి, ఫోకస్ మాత్రం కాంటాక్ట్ మీద చేయండి, రైట్?
ఓకే.
ఫార్వర్డ్ బెండింగ్ ఆటోమేటిక్గా గ్రాడ్యువల్గా వచ్చేస్తుంది. ఓకే, సో రెండు చేతులు వెనకాల పెట్టేసేసుకొని, రైట్, ఫుల్గా బ్రీతింగ్ చేయండి. బ్రీత్ అవుట్ చేస్తూ నెమ్మదిగా ఫార్వర్డ్ బెండ్ చేయండి.
ఓకే,
నెక్ బెండ్ చేయకూడదు, మీరు నెక్ బెండ్ చేస్తున్నారు.
కరెక్టేనా? ఇలానా?
రైట్, స్లోగా మళ్ళీ బ్రీతింగ్ చేస్తూ పైకి వచ్చేయండి. రైట్, సో స్టార్టింగ్లో ఇలా ఒక 10 టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి, డైరెక్ట్ హోల్డింగ్ చేయకుండా.
ఓకే. ఇప్పుడు మనం లేస్తుంటే టాయ్స్ నుంచి అంటే పైకి వచ్చేస్తుంటే
అలా అనుకున్నప్పుడు ఏం చేయాలంటే మీరు మీ రెండు what you can say ఫింగర్స్తో మీ రెండు హీల్స్ పట్టుకోండి, అప్పుడు మీకు గ్రిప్ వస్తుంది, రైట్?
ఓకే
అలా ఆ గ్రిప్ అలాగే కంటిన్యూ చేస్తూ ఫార్వర్డ్ బెండ్ చేయండి.
ఓకే.
ఓకే, రైట్. సో ఇది ఈ శశాంకాసనం చేయడం వల్ల ఎస్పెషల్లీ ఏమవుతుందంటే మన బ్యాక్ బోన్ ఫ్లెక్సిబుల్ అవుతుంది. దాంతోపాటు థైలో వచ్చే క్రాంప్స్, తర్వాత కాఫ్ మజిల్లో వచ్చే క్రాంప్స్, యాంకిల్ జాయింట్స్లో వచ్చే క్రాంప్స్, ఇవన్నీ కూడా రైట్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ క్రాంప్స్ అన్నీ కూడా ఫ్రీ అయిపోతాయి, అన్ని జాయింట్స్ కూడా ఫ్రీ అవుతాయి. మనం ముందుగా డిస్కస్ చేసుకున్నట్లుగా అంటే ప్రతి ఆసనానికి మనకు ఒక ఫిజికల్ బెనిఫిట్ ఉంటుంది, ఓకే, అలాగే సైకలాజికల్ బెనిఫిట్ ఉంటుంది, అలాగే స్పిరిచువల్ బెనిఫిట్ కూడా ఉంటుంది. సో నేను మీకు చెప్పాను కదా, ఈ శశాంకం అంటే మూన్ రిప్రజెంట్ చేస్తుంది. సో మూన్ మనకి ఏమి ఇస్తాడు? కామ్నెస్ ఇస్తాడు, పీస్ ఇస్తాడు.
అవును.
ఓకే, సో ఇవన్నీ కూడా ఈ ఆసనం ప్రాక్టీస్ చేయడం వల్ల, డే బై డే ప్రాక్టీస్ చేయడం వల్ల మన డే టు డే లైఫ్లో అంటే మనం చిన్న చిన్న విషయాలకి ఎదుటి వాళ్ళ మీద అరిచేస్తుంటాం, చేతిలో ఉన్న వస్తువులు తీసి ఈసిరేస్తుంటాం, నేలకేసి కొట్టేస్తుంటాం. సో ఇవన్నీ కూడా డే బై డే మీకు తగ్గుతూ ఉంటాయి.
ఓకే.
అంటే యోగా అనేది if you consider it is a physical exercise, then you are making a big blunder.
It is a lifestyle.
Okay.
It is a lifestyle. So చెప్పాను కదా, ఈ ఆసనం ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు కోపం తగ్గుతుంది, చిరాకు తగ్గుతుంది, ఇరిటేషన్ తగ్గుతుంది. ఎందుకు? మన మైండ్ అంతా కూడా కామ్ అవుతుంది కానీ, రైట్?
కామ్గా ఉంటుంది కాబట్టి.
అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం యోగా చేసేటప్పుడు మన మైండ్ మొత్తం కూడా మన బాడీలో ఏం జరుగుతుంది అనే దాని మీద ఫోకస్ చేయాలి. ఇప్పుడు ఇందాక మనం శశాంకాసనం చేస్తున్నాం. శశాంకాసనం చేస్తుంటే అబ్డామిన్ మజిల్స్ మీద మొత్తం ప్రెషర్ పడుతుంది, దాన్ని ఫోకస్ చేయండి. బటక్స్ హీల్స్ నుంచి సపరేట్ అవ్వకుండా ఫోకస్ చేయండి. అలాగే మీ నీ జాయింట్స్ ఏముంటున్నాయి, యాంకిల్ జాయింట్స్ ఏముంటున్నాయి, థై మజిల్స్ ఏముంటున్నాయి, ఇవన్నీ ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి ఫోకస్ చేస్తూ ఒక మెడిటేషన్ లాగా, రైట్?
ఓకే.
సో అలా మొత్తం మైండ్ అంతా ఇన్వాల్వ్ చేసి ఒక మైండ్ఫుల్నెస్తో చేయడం వల్ల మనకి 100% బెనిఫిట్ ఉంటుంది. సో దీంతో పాటుగా మనం ఇంకా డే టు డే లైఫ్లో మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఈటింగ్ మైండ్ఫుల్నెస్. అదేదో మూవీలో అంటాడు శ్రీకాంత్ అంటాడు, మీకు ఐడియా ఉందో లేదో, 5 సంవత్సరాల కింద వేసిన ఓటు గురించి వాగ్దానాల గురించి గుర్తుపెట్టుకోవడం కష్టము, నిన్న తిన్న కర్రీ తెలియదు అంటాడు. సో నిన్న తిన్న కర్రీ అసలు ఇవాళ ఏం తిన్నారని అడిగితే తెలియదు.
అవును అవును.
సో అది ఎందుకు వస్తుందంటే you are not eating with mindfulness. Me mind అక్కడ ఇన్వాల్వ్ అవ్వట్లేదు. మైండ్ ఇన్వాల్వ్ అవుతే ఫర్ ఎగ్జాంపుల్ మీరు బెండకాయ కర్రీ తిన్నారనుకోండి, కొంచెం స్వీటిష్గా ఉంటుంది కదా, అది మీ టంగ్కి ఎప్పుడైతే తెలుస్తుందో ఇమీడియట్గా ఆ మెసేజ్ బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. బ్రెయిన్కి వెళ్ళినప్పుడు ఆ బ్రెయిన్ ఏం చేస్తుంది, అబ్డమిన్కి సిగ్నల్స్ ఇస్తుంది, right? Jhansi is going to eat ladies finger curry. So ఆ లేడీస్ ఫింగర్ కర్రీ డైజెషన్కి సంబంధించిన ఎంజైమ్స్ ప్రిపేర్ చేయాలి. ఇదంతా సిస్టమైజ్డ్ ప్రోగ్రామ్ అనమాట.
ఓకే.
అప్పుడు మీ డైజెషన్ ప్రాపర్గా ఉంటుంది. అప్పుడు మీరు తిన్న భోజనం ఏదైతుందో మీకు వంట పడుతుంది, దానివల్ల మంచి బెనిఫిట్స్ వస్తాయి. సో ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
న్యూట్రిషన్ వాల్యూస్ కానీ లేకపోతే అందులో ఉండే పోషక విలువలు అనేవి. ఓకే.
సో ఇదంతా కూడా మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల, యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల మన లైఫ్లో ఇన్ని చేంజెస్ అనేవి వస్తుంటాయి. ఇందాక మీరు ఏదో అడుగుతున్నారు.
ఓకే. సో వజ్రాసనంలో అంటే ఒక హెల్దీ పర్సన్ హెల్త్ ఉంది అంటే ఎంత టైం కూర్చోగలుగుతారు? జస్ట్ ఒక
అలా ఏం లేదు దానికి మనం అంత అంటే ఒక విషయం చెప్పనా, మీరు ఒక ఆసనాన్ని మీరు మాస్టర్ చేశారంటే ఒక ఆసనంలో 3 hours 45 minutes ఉండాలి.
3 hours 45 minutes.
3 hours 45 minutes ఉండాలి.
Okay, కరెక్ట్గా చేయగలిగినట్టు.
అప్పుడే మీరు ఆ ఆసనాన్ని మాస్టర్ చేసినట్టు.
Okay.
Master, you are master in that particular asana.
ఆహాహా.
అది మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, పద్మాసనంలో కూర్చుంటారా, శీర్షాసనంలో ఉంటారా, వజ్రాసనంలో ఉంటారో తెలియదు. మీరు దాన్ని మాస్టర్ చేశారు అంటే దానికి ఒక ఇండికేషన్ ఏంటంటే you should be in a position to hold the same posture without any movement, without any discomforts. అంటే మీ ఫేస్ ఫీచర్స్లో కూడా ఎటువంటి డిస్కంఫర్ట్ కనబడదు.
1 minute చేస్తే ఎంత కంఫర్టబుల్ ఉంటామో 3 hours 45 minutes చేసినా అంతే కంఫర్ట్ ఉండాలి.
<laughs> ఇంకా మీకు బ్రాడ్గా చెప్పాలంటే మీరు శవాసనంలో ఎంత కంఫర్ట్గా ఉంటారో, ఎంత రిలాక్స్గా ఉంటారో, మిగతా ఆసనాల్లో కూడా అంత రిలాక్స్గా అంత కంఫర్ట్గా ఉండాలి.
<laughs> Okay.
Then you got a command on that particular posture.
ఓకే, సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. జనరల్గా అందరూ చెప్తుంటారు, మనం ఫుడ్ తిన్న తర్వాత కూడా అట్లీస్ట్ ఒక 5-10 మినిట్స్ వజ్రాసనంలో ఉండాలి, డైజెషన్కి ఫ్రీగా ఉంటుందని చెప్పి.
మినిమం 5 మినిట్స్.
ఇంట్లో ఉండేవాళ్ళు, if possible అయిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మన జఠరాగ్నిని మెరుగుపరచుకోండి.
<laughs>
Thank you sir, thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.